GREESHMA'S GUIDANCE స్వాగతం.
ఉత్తమ విద్యార్థి అనేది ఒక బిరుదు కాదు, అది నిరంతరం నేర్చుకుంటూ నిన్నటికంటే ఈరోజు మెరుగ్గా ఉండాలనే ఒక ప్రయాణం. గుర్తుంచుకోండి, మీ పోటీ మీతోనే, ఇతరులతో కాదు. విజేతలు సమయాన్ని వృధా చెయ్యరు, దాన్ని పెట్టుబడిగా పెడతారు. ఒక స్పష్టమైన టైం టేబుల్ తయారు చేసుకుని ముఖ్యమైన పనులకు ప్రాధాన్యత ఇవ్వడం విజయానికి తొలిమెట్టు. గంటల తరబడి చదవడం ముఖ్యం కాదు, చదివినంతసేపు ఏకాగ్రతతో అర్థం చేసుకుని చదవడం ముఖ్యం. మైండ్ మ్యాప్స్, నోట్స్ రాసుకోవడం వంటి స్మార్ట్ టెక్నిక్స్ పాటించండి. తరగతిలో శ్రద్ధగా పాఠాలు వినడం, సందేహాలు అడగడం మీ సగం విజయాన్ని అక్కడే నిర్ధారిస్తుంది. చురుకుగా ఉండండి, ఉపాధ్యాయులతో సంభాషించండి. పదునైన మెదడుకు సరైన నిద్ర, పౌష్టికాహారం మరియు వ్యాయామం చాలా అవసరం. మీ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే మీ మనసు చదువుపై లగ్నమవుతుంది. కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకండి. ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించండి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే జిజ్ఞాసే మిమ్మల్ని అందరికంటే ముందుంచుతుంది. పరీక్షల ముందు రాత్రికి రాత్రి చదవడం కంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా కొద్దిసేపు చదవడం ఉత్తమ ఫలితాలనిస్తుంది. చిన్న చిన్న ప్రయత్నాలే పెద్ద విజయాలకు దారితీస్తాయి. చదవడం ఎంత ముఖ్యమో చదివింది గుర్తుంచుకోవడం అంతే ముఖ్యం. సరైన ప్రణాళికతో పునశ్చరణ చేయడం వల్ల, అంటే రివిజన్ చేయడం వల్ల జ్ఞానం మీ మెదడులో స్థిరంగా నిలిచిపోతుంది.
అపజయాలు ఎదురైనప్పుడు కుంగిపోకండి, వాటి నుండి పాఠాలు నేర్చుకోండి. ప్రతి ఓటమి మిమ్మల్ని మరింత బలమైన వ్యక్తిగా, ఉత్తమ విద్యార్థిగా మారుస్తుంది. ఈ కష్టమంతా మీ ఉజ్వల భవిష్యత్తు కోసమే. జ్ఞానాన్ని సంపాదించండి, నైపుణ్యాలను పెంచుకోండి. మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. నా మాటలు పాటించాలి అనుకుంటే I follow your true words అని కామెంట్ చేయండి.
నా మాటలు మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెడితే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.